గార్డియన్. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటానని మరొకసారి యువతకు హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసిన పని మీరు చూశారా? కేసీఆర్, ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు మీరు విన్నారా? ఫెడరల్ ఫ్రంట్ లో ఈయన భాగస్వామి అంటాడు. ఈయన అంటాడు, నాకు కేసీఆర్ చెప్పాడు ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడు, నేను సపోర్ట్ చేసే తప్పేంటంటాడు ఈ కోడికత్తి పార్టీ. నేను చెప్తున్నా, తప్పు కాదు తప్పన్నారా? ప్రత్యేక హోదా ఇస్తాను నీ చెవిలో చెప్పాడా? ఎవరు చెప్పాడా ఎప్పుడన్నా కేసీఆర్? ఏం తమ్ముడు, ఎవరి చెవిలో పువ్వు పెడతాడు ఈ యొక్క మహానుభావుడు? ఒప్పుకుంటారా మీరు దీనికి? నేను అడుగుతున్నా, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ప్రత్యేక హోదాకు ఒప్పుకున్నామని. ఒప్పుకోనుంటే ఆ విషయం చెప్పు. జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఒప్పుకున్నాడని చెప్తున్నావు, రాసి లెటర్ రాయమను, ప్రజలకు చెప్పండి. ప్రజలకు చెప్పకపోతే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేయాలి. దానికంటే ప్రమాదం, 1,00,000 కోట్ల రూపాయలు మనకివ్వాలి. మన వాటా ఎగ్గొట్టాడు. హైదరాబాద్లో తమ్ముళ్ళు ఏదైనా ఆస్తులు కంబైన్డ్ గా సృష్టిస్తే వాటా ఉంటుందా లేదా? అన్నదమ్ముళ్ళు వ్యాపారం చేస్తారు, ఇద్దరికి హక్కు ఉంటుందా లేదా? నిన్నటి వరకు మనం అన్నదమ్ములం కదా, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్ర, మనకు ఆస్తుల హక్కు లేదు, ఉందా లేదా? మూడోది, పోలవరం పైన మనకి ఇబ్బంది పెడుతున్నాడు, సుప్రీంకోర్టుకేశాడు. ఏంటి పోలవరం కట్టకూడదంట. ఇంకో పక్క చూస్తే ఏమంటాడంటే భద్రాచలం మునిగిపోతుందంట. భద్రాచలం మాదే, ఆంధ్రప్రదేశ్లో ఉండిందే భద్రాచలం. నీకు మునిగిపోతున్నకుంటే కాపాడుకుంటాం, ఆ భద్రాచలాన్ని మాకే ఇమ్మని డిమాండ్ చేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, పోలవరం కట్టకపోతే కృష్ణా డెల్టాకు నీళ్లు వస్తాయా? నాగార్జున సాగర్ నీళ్లు వస్తాయా? ఎడారిగా మారిపోతుందా లేదా? ఇది కుట్రవునా కాదా? ఇంకో పక్క ట్రిబ్యునల్, కృష్ణా ట్రిబ్యునల్కు ఒక లెటర్ పెట్టాడు. ఏం పెట్టాడంటే మొత్తం నాగార్జున సాగర్ని శ్రీశైలం మా కంట్రోల్లో పెట్టమని, అంటే తెలంగాణ ప్రభుత్వం కంట్రోల్లో పెట్టమని. ఇంకో పక్కన ఏదైతే మీరు చూస్తే ముచ్చుమర్రి, పోతిరెడ్డిపాడు, వెలుగొండ ప్రాజెక్టులు మూసేయాలని. నేను అడుగుతున్న, సిగ్గుందా ఈ జగన్మోహన్ రెడ్డికి అని అడుగుతున్నా.
పులివెందులకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? శ్రీశైలం నుంచి వస్తాయి, పోతిరెడ్డిపాడు నుంచి వస్తాయి. పోతిరెడ్డిపాడు మూసేయమని రిటర్న్ గా ట్రిబ్యునల్ పెట్టాడంటే తమ్ముళ్ళు మీరు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మన నీళ్ల మీద మనకు హక్కు లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనం అందరం కూడా ఇబ్బంది పడ్డాం. ఈ రోజు మీరు చూస్తే మళ్ళా మనకు నీళ్లు రానికుండా చేయడానికి కుట్ర పంతున్నాడు. మన అమరావతి హైదరాబాద్ పోయింది, నేనే అభివృద్ధి చేశాను. ఇప్పుడు ఒకటే అనుకున్నాను, మళ్ళీ అమరావతిని అభివృద్ధి చేసి chilakaluripet నుంచి ఒక గంటలో అమరావతికి పోయి పని చూసుకొని మళ్ళా ఇంటికి వచ్చేట్టుగా చేద్దాం అనుకున్నా. రైతులు ముందుకు వచ్చారు, 35,000 ఎకరాలు ఇచ్చారు, 50,000 కోట్ల రూపాయలు విలువ. నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నా, బ్రహ్మాండంగా వాళ్ళు సహకరించారు. ఈరోజు 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అమరావతి అభివృద్ధి అయితే హైదరాబాద్ దివాలా తీస్తుంది తమ్ముళ్ళు. అది కేసీఆర్కి భయం. నేనుంటే అమరావతి ప్రపంచ స్థాయి సిటీ అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో అమరావతి chilakaluripet కూడా కలిసిపోతుంది. ఇది సెటిలైట్ టౌన్షిప్ గా ఉంటుంది. అది కేసీఆర్కి భయం. అందుకే డబ్బులు పంపిస్తున్నాడు తమ్ముళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఏ తమ్ముళ్ళు ఉండండి, ఫ్లాగులు తీయండి, ఫ్లాగులు తీయి, తప్పు. ఓన్లీ 5 minutes time ఉంది. ఈరోజు మీరు చూస్తే